ఒక అమ్మాయి జీవితము బహిరంగంగా జరిగిన ఒక తిరస్కారంతో తలకిందులైపోయింది. ఆమెకు అప్పటి వరకు ఉన్న గౌరవం, ఆశలు అన్నీ ఆ ఒక్క మాటతో చీలిపోయాయి. తన మీద జరిగిన అపచారాన్ని మర్చిపోవాలనుకుంది, కానీ సమాజం ఆమెను మర్చిపోనివ్వకుండా చేసింది. ఆమె తీసుకున్న నిర్ణయం ఒక భారీ యుద్ధానికి దారితీసింది. అదే మహాభారత యుద్ధం. అప్పటి నుంచి తను తన జీవితంలో ఒకే ఒక్క లక్ష్యం పెట్టుకుంది, అదే ప్రతీకారం. ఇంతకీ మరి ఆ అమ్మాయి ఎవరు? ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కాశీనగరంలో పవిత్రమైన గంగా తీరాన వెలిసిన విజ్ఞానపీఠం. ఇక్కడ రాజ్యాధిపతిగా ఉన్నాడు కాశీరాజు. అప్పటి నుంచి తను తన జీవితంలో వదిలేసింది. ఆమె శరీరము, ఆమె మనసు మొత్తము ప్రతీకారంతో నిండిపోయింది. శివుడు ఆమె తపస్సుకు మెచ్చి ఒకరోజు ప్రత్యక్షమయ్యాడు. ఈ విధంగా శివుడు చెప్పాడు, మీ కోరిక నెరవేరుతుంది. ఇక్కడి వరకు కథ విని ద్రౌపది మాత అనుకునేరు కాదండోయ్. ఇంతకీ మరి ఆ అమ్మాయి ఎవరు? శివుడు తనకిచ్చిన వరమేమిటి? తన పూర్తి కథ GITA LEKHANAM ఛానల్లో చూసేసేయండి.